నేటి ఆధునిక కాలంలో నేరాల నియంత్రణకు సీసీ కెమెరాలు ఎంతో దోహదపడతాయని ఏసీపీ రాజ వెంకటరెడ్డి అన్నారు. ఒక్క సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానమని, ప్రతి గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని ఆయన కోరారు. ఇక వివరాల్లోనికి వెళితే, నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం దుబ్బాక గ్రామంలో సీసీ కెమెరాలను ఏసీపీ రాజ వెంకటరెడ్డి స్థానిక సీఐ భిక్షపతితో కలిసి పునః ప్రారంభించారు. సందర్భంగా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో అతిథులను శాలువా కప్పి బొకే అందించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏసీపీ రాజారెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ, సమాజంలో రోజురోజుకి నేరాలు మితిమీరిపోతున్నాయని, వాటిని అరికట్టేందుకు సీసీ కెమెరాలు ఎంతో దోహదపడతాయని ఆయన అన్నారు. సీసీ కెమెరాలు అమర్చిన గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులకు, ప్రజలకు అభినందనలు తెలిపారు. దుబ్బాక అభివృద్ధి కొరకు, నేరాల నియంత్రణ కోసం పోలీసు శాఖ నుండి పూర్తి స్థాయిలో తమ సహకారాలు, సహాయం అందిస్తామని ఆయన అన్నారు. గ్రామాల్లో ప్రధాన కూడళ్ల వద్ద 15 సీసీ కెమెరాలు ప్రారంభించుకున్నామని, మండలంలోని ఎక్కువ జనాభా కలిగిన గ్రామమైనందున మరిన్ని సీసీ కెమెరాలు అమర్చవలసిన ఆవశ్యకత ఉందని కోరారు. తొందరలోనే గ్రామానికి సరిపోయే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని ఆయన అన్నారు. దుబ్బాక గ్రామం జిల్లాలోని అభివృద్ధి చెందిన గ్రామంగా స్ఫూర్తిదాయకం కావాలని ఆయన ఆకాంక్షించారు. చట్టాన్ని తమ చేతిలోకి తీసుకోకుండా చట్టపరిధిలో యువత ముందుకు సాగాలని ఆయన చెప్పారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నూతన చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయని, వాటికి అనుగుణంగా ప్రజలు ఉండాలని ఆయన కోరారు. కార్యక్రమంలో న్యాయవాది ఆశ నారాయణ, ఎస్ఐలు విక్రమ్, రమేష్, కానిస్టేబుల్, గ్రామ కమిటీ అధ్యక్షులు కోతి శేఖర్ రెడ్డి, క్యాషియర్ అరుణ్, కార్యదర్శి మురళి, సలహాదారులు మాజీ ఎంపీటీసీ పేడ గంగాధర్, గ్రామ యువత, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మరియు కొత్త టీవీ కూడా పెట్టడం జరిగింది సార్. మరియు దుబ్బాక గ్రామంలో ఏ విధమైన ప్రాబ్లం కాకుండా ఏదైనా ప్రాబ్లం ప్రతిదానికి వేరే వాళ్ళ మీద ఆధారపడుతున్నాం కాబట్టి మైక్ సెట్ కూడా లేకుండా సార్ మాది. మేము కూడా అక్కడక్కడ జంక్షన్లలో ఒక 5 బాక్సులు పెట్టి ఇక్కడ నుంచి వైర్ గుంజి కొత్తగా కూడా ఇది సౌండ్ బాక్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. మరియు మా పోచమ్మ గుడి వద్ద మా ప్రజలకు చాలా ఇబ్బంది ఉండే సార్. ఆ గుడి వద్ద కూడా నీటి సౌకర్యం లేకుండే మన మినీ ట్యాంకు కోరడం జరిగింది సార్. వాళ్ళు ఆ వెంటనే మేము దాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది సార్. మరియు మార్కెట్లో మటన్ షాప్లకు ఇబ్బంది అవుతుంది, కింద కూర్చుండి అంత ఈగలు దోమలు ఆలుతున్నాయి కాబట్టి దానిలో కూడా బల్లలు ఏర్పాటు చేయడం జరిగింది సార్. సార్ మీరు కూడా సార్ కూడా ఈ సీసీ కెమెరాలో మా CI sir, Bhikshapathi sir, SI sir గారు కూడా చాలా మాకు కోఆపరేట్ చేసిండు సార్. ఎందుకంటే మీ గ్రామంలో ముఖ్యంగా మనం రక్షణలో ఉండాలంటే మేము ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాం, మేము చేసే కార్యక్రమం చేస్తాం. కానీ మాకు ఎన్నో ఎన్నో పనులు ఉంటాయి కాబట్టి మేము వాళ్ళు కూడా పెట్రోలింగ్ చేస్తారు సార్. అట్లేం లేదు కానీ మేము అందుబాటు మీకు కూడా రక్షణ ఉంటుంది శేఖర్, ఖచ్చితంగా మీరు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అని చెప్పగానే సార్ కృషి వలన మేము ముందుకు వచ్చి మేము కొత్తగా కెమెరాలు రిపేర్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. పోలీస్ శాఖ వారు కూడా మాకు అండగా ఉండి మా గ్రామంకు ఎటువంటి లోటు లేకుండా చేస్తున్నారు సార్. కాబట్టి మాకు దుబ్బాక గ్రామస్తుల తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతూ ప్రారంభించుకుందామని సభను కోరుచున్నాం సార్.
నమస్కారం. ముందుగా సార్, నిజామాబాద్ ఏసీపీ సార్ రాజా వెంకటరెడ్డి సార్ గారికి ఎంత షెడ్యూల్ బిజీగా ఉన్నా మనం మంచి పనులు చేస్తుంటే ప్రోత్సహించడానికి సార్ ఎప్పుడు ముందుంటారు. సార్కి thank you sir. మన సర్కిల్ ఇన్స్పెక్టర్ భిక్షపతి సార్ గారికి మరియు సిరికొండ ఎస్ఐ రమేష్ సార్ గారికి ధన్యవాదాలు సార్. ఇప్పుడు ప్రతి విలేజ్లో సీసీ కెమెరాలు సైబర్ క్రైమ్ గురించి మన వాళ్ళు రోజు చెప్తుంటారు సార్. ఇట్లా వాటి అవేర్నెస్, దాని ఉపయోగాలు ఎవరుంటాయి పెట్టుకోవాలని వాళ్ళు దుబ్బాక విలేజ్ వాళ్ళు చాలా తొందరగా ముందుగా రెస్పాండ్ అయ్యి ఈ సీసీ కెమెరాలు పెట్టుకోవడం చాలా సంతోషం.
వేదిక మీద ఉన్నటువంటి మా ఏసీపీ సార్ గారికి మరియు మన లాయర్ సార్ గారికి, అదేవిధంగా మా ఎస్ఐలందరికీ కూడా, అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి దుబ్బాక గ్రామస్తులందరికీ కూడా మా పోలీసు శాఖ నుంచి ధన్యవాదాలు. ముఖ్యంగా మన దుబ్బాక గ్రామస్తులందరూ కూడా ఒక మాట చెప్పినాం అంతే కదా, మాకు ఇక్కడ కెమెరాలు కావాలి, మీరు ఏ విధంగానైనా చేయండి అని చెప్పి చెప్పాము. దానికి శేఖర్ రెడ్డి మిగతా వాళ్ళందరూ కూడా జర నెత్తి మీద వేసుకొని బాగా వరకు కష్టపడి మంచిగా మాకు సహకరించి కెమెరాలు మరియు పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ కూడా మాకు బాగా ఏర్పాటు చేశారు. దీని అందరికి కూడా మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం.
దుబ్బాక గ్రామ ప్రజల స్వచ్ఛంద విరాళాలతోని ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు అలాగే సౌండ్ సిస్టమ్ల ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు నిజామాబాద్ అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ గారు శ్రీ రాజా వెంకటరెడ్డి గారు, అలాగే మన దర్పల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు భిక్షపతి గారు, అలాగే శ్రీ విక్రమ్ గారు దర్పల్లి సబ్ ఇన్స్పెక్టర్, అలాగే మన సిరికొండ సబ్ ఇన్స్పెక్టర్ గారు, ముఖ్యంగా మన గ్రామ పెద్దలు శేఖర్ రెడ్డి గారు, సయ్యద్ అలీ గారు, మురళి గారు, అందరికీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సీసీ కెమెరాలు అనేటి ఈరోజు చాలా ప్రముఖమైనటువంటి పాత్రను నిర్వహిస్తున్నాయి. అది నేర విచారణలో కావచ్చు, లేకపోతే ఇతరత్ర అవసరాలకు కావచ్చు, అంటే ఒక ముఖ్యమైనటువంటి భూమికను నిర్వహిస్తున్నాయి. అది అట్లనే ఒక మంచి కార్యక్రమం జరిగితే, లేకుంటే ఇంకొక గ్రామంలో ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే తెలియజెప్పాలనుకుంటే సౌండ్ సిస్టమ్ల ద్వారా కూడా తెలియజెప్పడానికి అదొక మంచి మనకు అవకాశంగా ఏర్పడుతున్నాయి. అంటే ముఖ్యంగా నేను కోర్టులో చూస్తాను, ఈ సీసీ కెమెరాలలో దొరికినటువంటి నేరస్తులకు కూడా శిక్షలు పడ్డటువంటి సందర్భాలు మన దగ్గర ఉన్నాయి. అంతకుముందు ఆర్యనగర్, నిజామాబాద్ ఆర్యనగర్లో కూడా ఒక లేడీని చంపిండు ఒక అతను, ఇద్దరు. అంటే మొత్తము సీసీ కెమెరాల వాళ్ళు ఎట్లా వచ్చారు, ఎట్లా హత్య చేసి ఎట్లా పోయిండ్రు అన్నది మొత్తం నిక్షిప్తమై ఉన్నది. అట్లనే గోనె సంచులు వేసుకొని పోవడం అనేది కూడా ఉన్నది. వాళ్ళకి కూడా శిక్ష పడ్డది. ఇద్దరికి కూడా ఆ సీసీ కెమెరాల ప్రాధాన్యతతోనే జీవిత ఖైదు అనేటువంటిది జిల్లా కోర్టు వారు విధించడం అనేది జరిగింది. అంటే ఇలాంటి నేరాలు కావచ్చు, ఇంకో మంచి కార్యక్రమం కావచ్చు, లేకుంటే ఇంక ఇతరత్ర ఏమైనా కానీ, ముఖ్యంగా మన నిజామాబాద్లో దుబ్బాక గ్రామం గతంలో ఒక చిన్న ఇన్సిడెంట్ వలన కొంచెం ఇబ్బంది అయింది మన గ్రామంలో. దాన్ని కూడా ఒక లీగల్ అవేర్నెస్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫు నుంచి పెద్ద ఎత్తున ఒక మంచి కార్యక్రమం నిర్వహించింది ఇక్కడ. అప్పుడు మన పోలీస్ కమిషనర్ గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జడ్జి గారు అందరూ వచ్చి ఒక అవేర్నెస్ను మన గ్రామ ప్రజలకు కల్పించడం మూలంగా ఈరోజు మనం చైతన్యవంతులమవుతున్నాం. చట్టాలు ఏమిటి? గతంలో అటవిక రాజ్యం ఉండే, తర్వాత రాజులు వచ్చారు, రాజరిక పాలనలు అంతమైపోయినాయి. అంటే నేడు మన స్వతంత్రం వచ్చిన తర్వాత 1947 తర్వాత మనకు ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ రాజ్యాంగానుసారం మనం ఏమి చేస్తున్నాం? చట్టాలను అనేటివి రూపొందించుకున్నాం మనం. అంటే మన కోసము మనం చట్టాలను రూపొందించుకున్నాం కనుక చట్టాల ప్రకారమే మనం నడుచుకోవాలి. ఎవరైనా కానీ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా నుంచి పడితే గ్రామ స్థాయి వ్యక్తి వరకు, సర్పంచ్ వరకు, ప్రజల వరకు అందరు కూడా చట్టాలు మనముకు మనం తయారు చేసుకున్నటువంటి చట్టాలు అయితే ఏవి ఉన్నాయో ఆ చట్ట పరిధిని దాటి ఎవరు కూడా పోనీకి వీలేదు. కనుక ఏదైతే ఆ చిన్న సమస్య ఉందో ఈరోజు ఆ చిన్న సమస్యను కూడా మనం ఇలా పెద్ద ఎత్తున దాన్ని కూడా పరిష్కరించుకొని ఒక ఆదర్శవంతంగా నిజామాబాద్ జిల్లాలో నిలవడానికి మనం కృషి చేసినాం. కనుక ఆ మార్పు దిశగా మన గ్రామ కమిటీ ఒకటి నిర్ణయం తీసుకున్నది చాలా సంతోషం. ముఖ్యంగా ఇదే విధంగా ఈ రకంగానే మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ మన గ్రామంలో ఈ మంచి కార్యక్రమాలకు అరే పలానా ఈ గతంలో అంకాపూర్ అంటే చాలా ఫేమస్ నేటికి కూడా. మరి ఒక అంకాపూర్ ఎందుకు ఉండాలి? ఇంతకుముందు మేము లీగల్ అవేర్నెస్ క్యాంప్కి పోయినప్పుడు మాకు నందిపేటలో అక్కడక్కడ కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి. జిల్లా అంటే నేను కూడా అక్కడ ఉంటాను కనుక లీగల్ అవేర్నెస్ మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరపు నుంచి అంటే ఒక మీ అందరికీ అంకాపూర్ అనేది కనబడుతున్నదా?
దానికంటే ఆదర్శంగా చాలా గ్రామాలు ఉన్నాయి కదా. అంటే అంకాపూర్ను గ్రామాన్ని తక్కువ చేసినని కాదు, వాళ్ళు ప్రజలు అక్కడ అడిగినటువంటి వాళ్ళు. అంటే మేము కూడా అంకాపూర్కు ధీటుగా, అంకాపూర్తో సమానంగా మేము మా గ్రామంలో వ్యవసాయంలో చాలా అభివృద్ధి చెందుతున్నాము కనుక మా గ్రామాలను కూడా కొన్ని అప్పుడప్పుడు మీరు ప్రస్తావించి ఉండాలని వాళ్ళు చెప్పడం అనేది జరిగింది అప్పట్లో మా జిల్లా జడ్జి గారికి. అట్లనే నేడు కూడా మన యొక్క దుబ్బాక గ్రామం కూడా అంటే దర్పల్లి మండలంలో ఇప్పుడు నేను విన్నాను కదా మన వాళ్ళతోని సెకండ్ మేజర్ గ్రామ పంచాయతీ, దాదాపు 3000 4000 జనాభా, కానీ ఓటర్ లిస్ట్ ప్రకారమే 3000 దాటిపోయింది. అంటే ఓటర్ లిస్ట్ లేక పిల్లల జల్లలు అంటే ఒక 5000 దాటిపోతాయి నా దృష్టిలో అనుకుంటున్నా కదా. మరి ఇంత పెద్ద గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు దీన్ని చుట్టుపక్కల వేలాది ఎకరాల భూములు ఉన్నాయి, మీకు మంచి చెరువులు ఉన్నాయి. ఇప్పుడు పెద్ద చెరువు ఉన్నది నేను చూసినంత, దాని పక్కకు ఒక పల్లె చెరువు ఉంది, మళ్ళీ ఒక తాళ్ళ చెరువు ఉన్నది. అంటే నీటికి కొదవలేనటువంటి గ్రామం మనది. కనుక మనం కూడా రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, మన గ్రామం అనేది ఇటు వ్యవసాయ రంగంలో కావచ్చు, అభివృద్ధిలో కావచ్చు, లేకుంటే మన కమిటీ చేసేటటువంటి మంచి పనులకు ఒక ఆదర్శవంతంగా మున్ముందు నిలవాలని చెప్పేసి నేను ఆశిస్తున్నా. ఒకటి మళ్ళా తర్వాత ఎప్పుడన్నా మనకు ఇంకా ఇంతకంటే పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టుకుంటే జిల్లాలో ఉన్నటువంటి అందరు అధికారులు రావడానికి కూడా సిద్ధంగా ఉంటారు. కనుక ఆ కార్యక్రమాల దిశగా మన పయనం ఉండాలా, మన మార్పులు అనేటివి ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా ఏదైతే ఈ చైతన్యము మన గ్రామంలో ఉందో ఆ సమస్యలన్నీ దూరం అయిపోయినాయి. కనుక ఇక ముందు కూడా మనం అందరము కలిసిమెలిసి ఉన్నాం, కలిసే ఉంటాం. కనుక ఎవరో కొందరు చేసేటటువంటి కొన్ని దాన్ని మనమందరము తుతునీయాలు చేయాలి. అంటే మనకు పడని వాళ్ళు ఉంటారు, లేకుంటే ఇతరత్ర కొందరు ఉంటారు. కనుక అవన్నీ కూడా దూరం చేస్తూ మంచి కార్యక్రమానికి మనం ఏదైతే నాంది వాచకం ఈరోజు చేసినాం, సీసీ కెమెరాలు, సౌండ్ సిస్టమ్, ఇవి ఇంకా ఇతర కార్యక్రమాల అభివృద్ధి కార్యక్రమాల వైపు మన పయనం ఉండాలని చెప్పేసి మరొకసారి మీ అందరికీ నన్ను ఇక్కడికి పిలిచి ఆత్మీయంగా నాకు సన్మానించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
చాలా దొంగలు దొరికారు సార్. కొంచెం కష్టపడి మన గ్రామ ప్రజలు బ్యాంకులో కూడా దొంగలు పడితే కూడా దొరకబట్టారు. అలా కష్టాలు కాకుండా ఇప్పుడు దాదాపు 10 సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకున్నాము. దొంగలు కూడా ఈజీగా దొరికిపోతారు సార్. ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాం సార్ మేము. మాకు ఈ వీడియోస్ పెద్ద మనుషులందరూ సీసీ కెమెరాలు అరేంజ్ చేసి, మైక్ సెట్ అరేంజ్ చేసి దుబ్బాక గ్రామ ప్రజలకు చాలా మేలు చేసిరు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇంకా మంచి పనులను కూడా మా దుబ్బాక గ్రామ ప్రజలందరం కలిసిమెలిసి ఉండి ఇంకా మంచి మంచి పనులు చేసుకుంటాం సార్. ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇంతకుముందు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక నుంచి అందరం కలిసిమెలిసి ఉంటాము. ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం సార్. ఇక్కడికి మీరు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను సార్.
సార్ గారికి మరియు మా ఏసీపీ గారు మరియు అడ్వకేట్ అండయ్య గారికి ముందుగా కృతజ్ఞతలు. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీ విలేజ్ మీద నాకు ఒక ఒపీనియన్ ఉండే, పెద్ద విలేజ్ కాకపోతే కొంచెం కాంప్లికేటెడ్ అని కొంచెం ఒక ఒపీనియన్ ఉండే. చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి ఇట్లా చైతన్యతోటి ముందుకు వచ్చి ఇంత మంచి కార్యక్రమం చేస్తూ మాకు సహకరిస్తూ సీసీ కెమెరాలు పెట్టి ఉన్న సీసీ కెమెరాలు కూడా రిపేర్ చేసి టీవీ మరియు మైక్ సెట్లను పెట్టి, అదేవిధంగా అంతేకాకుండా మా ఏసీపీ సార్ గారిని ఇటు కార్యక్రమానికి ఆహ్వానించడం నిజంగా అంటే నిజంగా శుభపరిణామం. నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. సీసీ కెమెరాల గురించి మీకు తెలుసు, ఒక సీసీ కెమెరా అనేది 100 మంది పోలీసులతో సమానం. ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు ఒక మర్డర్ కేసు డిటెక్ట్ అయిందని అన్నారు. అంటే ఇది ఆ నిందితులు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వెళ్ళారు, ఆ డెడ్ బాడీని ఎలా షిఫ్ట్ చేశారని. అదేవిధంగా ఇప్పుడు మన ఎంపీసీ గారు చెప్పినట్టు దొంగతనం కూడా మన బ్యాంక్లో, నేను ఉన్నప్పుడు మన బ్యాంక్లో మనమే పట్టుకున్నాం ఆ సీసీ కెమెరాల ద్వారా. దాంతోపాటు ఇటువంటి క్రైమ్సే కాకుండా ఏమన్నా యాక్సిడెంట్ జరిగి పారిపోవాలనుకున్న వెహికల్స్ని కూడా మనకు గుర్తుపట్టవచ్చు. అంతేకాకుండా ఇంకెటువంటి క్రైమ్ జరిగినా మనం ఏంటంటే సీసీ కెమెరాల ద్వారా ట్రేస్ చేయొచ్చు. దీంతోపాటు ఇదే విధంగా మా పోలీసులకు సహకరిస్తూ అన్నయ్య గారు చెప్పినట్టు కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు, వాటన్నిటిని మీరు ముందుకు వచ్చి వాటిని పటాపంచలు చేస్తూ ఇదే విధంగా మాకు సహకరించాలని. దాంతోపాటు ఈ మాకు కొత్త చట్టాలు వచ్చినాయి, జరిమానాలతో పాటు ప్లస్ పనిష్మెంట్స్ కూడా పెరిగినాయి. మిగతా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ కూడా ఎక్కువ పనిష్మెంట్స్, ఎక్కువ జరిమానాలు పెరిగినాయి. ఒక చిన్న మైనర్ బాలుడు అంటే ఇది 18 సంవత్సరాలు నిండిన వ్యక్తి బండిని నడిపినట్టయితే 25,000 జరిమానాతో పాటు 25 సంవత్సరాలు వచ్చే వరకు అతనికి లైసెన్స్ రాకుండా ఉంటుంది. సో చిన్న చిన్న తప్పులకు కూడా పెద్ద శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. వితౌట్ నెంబర్ ప్లేట్ వెహికల్స్ కూడా వాడద్దు. వితౌట్ నెంబర్ ప్లేట్ వెహికల్స్ ఏంటంటే ఇద్దరు ఇద్దరు వాడతారు. ఒకటి అయితే ఆ బండి దొంగ బండి అయినా అయి ఉండాలి, లేకుంటే ఆ బండి నడిపే వ్యక్తి దొంగ అయినా అయి ఉండాలి, ఏది దొరకకుండా. ఇప్పుడు సీసీ కెమెరాలో పడతాం, ఏదైనా అఫెన్స్ చేస్తాడో బండి మీద వెళ్తాడు. అక్కడ ఏంటంటే మాకు సీసీ కెమెరాలో పడినా కూడా ఆ వెహికల్ పడినా కూడా మనం దాన్ని ట్రేస్ చేయలేము. ఆ వితౌట్ నెంబర్ ప్లేట్ అంటే ఇప్పుడు ఈ మధ్యలో without number plate, without number plate ఎందుకనంటే ఈ దొంగలని కానీ ఏదైనా అఫెన్స్ చేసి కానీ పారిపోయినప్పుడు ఏంటంటే మేము వాళ్ళని ట్రేస్ చేయలేకపోతున్నాం, దానివల్ల చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి వితౌట్ నెంబర్ ప్లేట్ వెహికల్స్ కూడా వాడద్దు. దాంతోపాటు ఇదే విధంగా మీరు మాకు సహకరిస్తూ ఉంటారని ఆశిస్తూ thank you మీ అందరికీ. Thank you.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంత మంది ఇక్కడ గ్యాదర్ అయిపోయి ఒక మంచి ప్రోగ్రాం చేయాలనే సంకల్పంతో ఈరోజు ఇంత సాయంత్రం ఇక్కడ గుమిగూడడం అనేది ఈ గ్రామం యొక్క శుభ పరిణామం. ఇంతమంది ఒక మంచి కార్యక్రమం చేయాలని కంకణం కట్టుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళిన శేఖర్ రెడ్డి గారికి, తర్వాత సయ్యద్ అలీ గారికి, మురళి గారికి, రామరెడ్డి గారికి, అట్లే ఆశా నారాయణ గారికి, అందరూ కూడా చాలా రోజుల నుంచి ఒక పని పెట్టుకుంటే దాన్ని కావడానికి ఎంతోమంది
ఉంటే కానీ ఒక పని కాదు. ముందట ఎంత మేము కనిపిస్తుంది, స్టేజ్ పేసారు, కట్ చేసాం. కానీ దీని వెనకాల చాలామంది కృషి ఉంటుంది, ఒక ప్లానింగ్ ఉంటుంది, డబ్బులు కలెక్ట్ చేయాలా, అది అందరితో మాట్లాడాలా, ఇవన్నీ పెట్టించాలనేది ఇంత ఈజీ కార్యక్రమం కాదు. దీనికి ఎంతో ఒక మినిమం 15-20 రోజుల నుంచి కష్టపడితే కానీ ఈ కార్యక్రమం కాదు. ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కూడా, దీని వెనకాల ఉన్న అందరికి కూడా నా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇప్పుడే చెప్పినట్టు సిరికొండ ఎస్ఐ గారు, ఒక కెమెరా 100 మంది కానిస్టేబుల్తో సమానం. ఎందుకంటే కానిస్టేబుల్ని పెట్టినా కూడా 100% మనం షూర్ కాదు, ఎలాంటి ఉంటాడా ఉండడా, ఏదైనా మిస్ అయిపోతుందని. కానీ ఒక కెమెరా 24 గంటలు మనకి ఒక ఏరియాని మొత్తం కవర్ చేస్తూ చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది మనం లైవ్గా ఫీడ్ చూసుకోవచ్చు. కాబట్టి దాని ఇంపార్టెన్స్ మీకు అర్థమై ఉంటుంది, టెక్నాలజీ ఇంపార్టెన్స్. ఒకప్పుడు ఒక మనిషి చేసేది ఇప్పుడు ఒక మనిషి ఇప్పుడు 100 మంది చేసేది ఒక ప్రొక్లైనర్ ఒక గంటలు చేస్తుంది, మీకు అంతకాదు. కాబట్టి టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకుంటేనే మనం ముందు ముందు వచ్చే నేరాలను నిరోధించడానికి పనికొస్తుంది. కాబట్టి ఇప్పుడు కొత్తగా 9 కెమెరాలు పెట్టారు, దాంతోపాటు 6 కెమెరాలు ఎవరు రిపేర్ చేయించారు. టోటల్ 15 కెమెరాస్ మనం పెట్టుకున్నాం. ఈ 15 కెమెరాస్తోనే సరిపోదు, ఇంకా మీరు ఇప్పుడు మొత్తం 2,50,000 ఖర్చు అయింది. మీరు అందరూ ఆలోచిస్తే 10 రూపాయలు పర్ ఈచ్ వన్, 3,500 మంది ఉన్నారు. ఇది చాలా తక్కువ అమౌంట్, మనం ఎంత ఖర్చు పెడతాం. కానీ మీ సేఫ్టీ గురించి, మీ దాని గురించి మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఒక్క చిన్న జరిగినా మనం అంతకంటే ఎక్కువ లాస్ అయిపోతాం. కాబట్టి పెట్టేది మీగర్ అమౌంట్, అది పెద్ద అమౌంట్ కాదు. ఇంకా ఎక్కడెక్కడ మీకు ఇంకా రిక్వైర్మెంట్ ఉందో ఇంకొక 15-20 కెమెరాలు మీరు ఇంకా యాడ్ చేసుకోవాలి. ముందు ముందు మళ్ళీ నేనే రావాలి, మీ అందరికి కూడా చెయ్యాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నా. చాలా ఆశానారాయణ గారు చెప్పారు, మొత్తం మా క్రైమ్, మా ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఇప్పుడు కెమెరాల మీద డిపెండ్ అయింది. ఎందుకంటే ఒక టెక్నాలజీ వచ్చిన తర్వాత దాన్ని మనం అడాప్ట్ చేసుకుంటే మనం తక్కువ టైంలో మనం ఫలితం రాబట్టచ్చు. ఒక నేరం జరిగిన ఒకప్పుడు 10 రోజులు 15 రోజులు తీసుకుంటే ఎవరు అడగకపోయేది. కానీ ఇప్పుడు ఏముంది, వేగం, సార్ మా కేసు ఇంకా కాలేదు అన్న ప్రెషర్ మాకు కూడా బిల్డప్ అవుతున్నప్పుడు మేము టెక్నాలజీ సహకారం అనేది కంపల్సరీ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి టెక్నాలజీస్ని మనం వాడుకుంటేనే ఏదైనా నేరం జరిగినప్పుడు కూడా మాకు ఎంతో కొంత క్లూ దొరుకుతుంది. కాబట్టి కేసులు మేము తొందరగా పరిష్కరించడానికి అవుతుంది. కాబట్టి మీ అందరికీ ఏంటంటే ఈ కెమెరాస్ ఏవైతే ఉన్నాయో పెట్టినారు, బాగానే ఉంటుంది. ఒక 15 రోజుల తర్వాత ఏదో వైర్ వచ్చి వైర్లు పోతుంది, దాన్ని మళ్ళీ ఎవరు మెయింటైన్ చేయరు, మళ్ళీ ఎవరు చూడరు. అట్లాంటివి చేయకుండా ఎవరైతే ఇప్పుడు పెట్టినారో, ఎవరైతే మెయింటెనెన్స్ ఇచ్చినారో వాళ్ళకి ఒక 3 years maintenance ఇవ్వండి. ఇమీడియట్గా పోగానే మళ్ళీ మనకి రెక్టిఫై చేసేటట్టు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం, గాలి వస్తుంది, లేకపోతే ఇంకేదో వస్తుంది, వైర్ తెగిపోతుంది, కెమెరాలు పనిచేయదు. ఇప్పుడు కెమెరాలు ఎట్లుంటాయని మనకు అవసరం ఉన్నప్పుడే కెమెరా పనిచేయదు. అట్లాంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ పెట్టిన వాటికి సరైన మెయింటెనెన్స్ ఇస్తూ కంటిన్యూగా నడపండి. ఈ ఇంత ఈ ఒక దుబ్బాక విలేజ్లో ఈ ప్రోగ్రామ్ తర్వాత మేము ఇదంతా చూపించి ఇంకో విలేజ్ని అడుగుతాం, అరే ఇక్కడ దుబ్బాక ప్రజలు బాగా చేశారు, వాళ్ళు ఇంత క్రైమ్ మేము కంట్రోల్ చేసినాము, వాళ్ళు ఇంత క్రైమ్ జరగలేదు అని చెప్పేసి మాకు ఒక ఎగ్జాంపుల్ కావాలి. ఇక్కడ ఎటువంటి క్రైమ్ కాకుండా ఒకవేళ ఏదైనా జరిగినా కూడా ఏదైనా చిన్న చిన్న మిస్సింగ్ అయినా కూడా ఎవరో ఒకరు తప్పిపోతారు, లేకపోతే మ్యాన్ మిస్సింగ్ ఉంటాయి, ఇట్లాంటివి కూడా మనకి కెమెరాల ద్వారా డిటెక్ట్ అవుతాయి. కాబట్టి మేము వాళ్ళకి చూపించి ఇంకా విలేజ్ ఎక్కడెక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో కూడా ఎక్కడైతే ఎంట్రీ ఎగ్జిట్ ఉందో వచ్చే దారులు పోయే దారులైనా మనము కవర్ చేసుకుంటే మన ఊర్లోకి రావడానికి ఎవరైనా నేరం చేయడానికి కూడా భయపడతారు. కాబట్టి ఇది మంచి ఎగ్జాంపుల్ సెట్ చేశారు. మిగతా అందరికి కూడా ఇదే రీతిలో మేము కూడా ముందుకు తీసుకెళ్తాం. అట్లనే దర్పల్లి సి గారికి, దర్పల్లి ఎస్ఐ అండ్ సిరికొండ ఎస్ఐ గారికి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా విలేజెస్కి తీసుకెళ్ళి ఇంకా కెమెరాస్ మనం పెట్టగలిగితే మనం ఒక సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్విరాన్మెంట్ని మనం క్రియేట్ చేసినట్టు అవుతాం. సార్ చెప్పినట్టు చట్టాలు అనేది మన గురించి మనం రాసుకుంది, మనం ఎలా ఉండాలి ఏంటి అనే చట్టాలు మన గురించి ఉన్నాయి. ఒక చట్టం చేసుకున్నాం అని అంటే అది మన మొత్తం ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చట్టం అనేది మనం పాటించాలి. ఎందుకంటే మనం అదొక కాన్స్టిట్యూషన్, మనం బైండ్ అయి ఉన్నాం. ఇదే పర్సన్ ఇక్కడ చదువుకున్న వాళ్ళు దుబాయ్కి వెళ్తారు. దుబాయ్కి వెళ్ళేసి ఒక తప్పు చేయమంటే చేస్తారా? ఒక డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఒక బండి నడపని నడుపుతారా? ఒక చెత్త రోడ్డు మీద ఏమంటే వేస్తారా? ఎందుకు భయపడతారు? అక్కడ ఇంప్లిమెంట్ చేసేది ఒక చట్టం పెడితే ఆ చట్టం 100% అక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది. కాబట్టి అరే మనం ఒక నేరం చేస్తే ఇక్కడ దొరికిపోతాం, కెమెరాలు ఉన్నాయి, చూస్తారు, పట్టుకుంటారు అన్న భయం అనేది అక్కడ ఎక్కువ ఉంది. కాబట్టి మనం అక్కడ చట్టాన్ని ఫాలో అయిపోతాం వేరే కంట్రీ పోయినప్పుడు. మన కంట్రీకి వచ్చేసరికి మనకి ఇక్కడ ఏం చేసినా ఎవడు అడగొద్దు. వితౌట్ నంబర్ ప్లేట్ బండి మీద పోయినా ఏం సార్ పట్టుకుంటారు, ఏం సార్ హరాస్ చేస్తున్నారు, ఏం సార్ అంటారు. ఆ యాటిట్యూడ్ ఉండొద్దు. ఎందుకంటే ఏది మనం చేసినా కూడా ఒక చట్టాన్ని అందరం పాటించాలి, అర్థం చేసుకోవాలన్నదే ఉద్దేశం, కానీ ఎవరినో ఇబ్బంది పెట్టడం కాదు. ఒక నంబర్ ప్లేట్ లేని బండి ఎవరో మీకు తెలిసిన బంధుకు ఒక యాక్సిడెంట్ చేసింది అనుకోండి, ఎంత నష్టం జరిగిపోతుంది, దానికి ఇన్సూరెన్స్ ఉండదు, దానివల్ల నష్టమైపోతుంది. అదే ఒక బండి నంబర్ ప్లేట్ ఉందనుకోండి, మనం రేపు పట్టుకోగలుగుతాం, దానికి ఇన్సూరెన్స్ ఉంటే 2 లక్షలు 3 లక్షలు క్లెయిమ్ చేసి మనం హాస్పిటల్లో కట్టగలుగుతాం. మీకు జరిగే నష్టం అంత తెలియకపోవచ్చు, ఎందుకంటే చిన్నదే కదా సార్, నంబర్ ప్లేట్ లేదు కదా సార్, ముందు లేదు కదా సార్, వెనక లేదు సార్, ఎందుకు సార్ బట్టి పోలీసు వాళ్ళు పొద్దున్న నుంచి లేచి హరాస్ చేస్తూ ఉన్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు అంటే ఏది ఒకటి చేసినా కూడా అది అందరికీ క్షేమం కోసమే పోలీసు చేయడానికి ట్రై చేస్తుంది. ఒక తాగి బండి నడిపితే ఎన్నో కుటుంబాలు ఈరోజు రోడ్ల మీద పడ్డాయి, మీకు తెలియకపోవచ్చు, కానీ సఫర్ అయ్యే ఫ్యామిలీస్కి తెలుసు తాగి బండి నడిపితే వచ్చే పరిణామాలు ఏముంటాయి. దానివల్ల చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న వాళ్ళ మ్యారేజ్, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళ పిల్లలు రోడ్డు మీద తాగి నడిపి ఏదో దానికి డాష్ ఇచ్చేసి ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. ఎవరు సఫర్ అవుతున్నారు? వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతుంది. వాళ్ళు బాగానే ఉన్నారు కానీ వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతున్నాయి. అందుకని డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, మైనర్ డ్రైవింగ్ కానీ, వితౌట్ నెంబర్ ప్లేట్ కానీ మేము స్ట్రిక్ట్గా ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఏంటంటే ఏవి కూడా ఎవరు కూడా ఇక్కడ ఇది నేరాలు అంటే చిన్న చిన్న విషయాల మీద యాక్సిడెంట్ కావడము లేకపోతే ఇంక ఇబ్బంది పడొద్దు అని చెప్పినాం. ఎందుకంటే నా ఒక్క సబ్ డివిజన్లోనే మీరు ఆశ్చర్యపోతారు, ఈ రోడ్ యాక్సిడెంట్ వల్ల ఎవ్రీ ఇయర్ నా ఒక్క సబ్ డివిజన్లో 100 మంది చనిపోతున్నారు. ఒక యుద్ధం వచ్చినా కూడా అంతమంది చనిపోరు. అంత పెద్ద నేరం జరుగుతున్నప్పుడు మేము ఎట్లా కామ్గా కూర్చోగలుగుతాం? మేము తప్పకుండా ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది. ఎక్కడెక్కడ మేము ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాము, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి నడుపుతున్నప్పుడు, తాగి నడుపుతున్నప్పుడు, మైనర్స్ ఎవరికి లైసెన్స్ లేకుండా నడుపుతున్నప్పుడు మేము కొద్దిగా కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుంది. కంపల్సరీగా మీరందరూ కూడా సహకరించాలి. చట్టం అనేది మనమందరం కలిసి తయారు చేసుకుంది ఈ డెమోక్రటిక్. నా ఒక్కడిదో ఎవరిదో ఒక్కడిది కాదు, ఇది అందరిది చట్టం. చట్టం అందరిది అన్నప్పుడు దాని యాక్సెప్టెన్స్ కూడా అందరూ ఉండాలి, అందరూ కూడా దాన్ని పాటించాలి తప్ప ఇదేదో మాకు సంబంధించింది కాదు, ఇదేదో మా గ్రామానికి సంబంధించింది అన్న ఇది ఉండొద్దు. ఇక్కడ కొన్ని ఇష్యూస్ ఇంతకుముందు జరిగినా చెప్పారు. ఇది విలేజ్ డెవలప్మెంట్ అనేది ఒక ఇంక్లూజివ్, అంటే అందరినీ కలుపుకొని పోయేది కానీ ఒక విడిపోయేది కార్యక్రమం కాదు. కాబట్టి ఈ ఇంక్లూజివ్నెస్ ఉండాలి, అందరినీ కలుపుకొని పోయే స్వభావం ఉండాలి. కానీ కొంతమందిని వేరు చేసి ఊరు నుంచి వాళ్ళని బైకాట్ చేయడము లేకపోతే వాళ్ళని హ్యూమిలేట్ చేసేది ఎటువంటిది ఇంతకుముందు జరిగినాయని చెప్పారు. ఇప్పుడు జరగట్లేదు, బాగుందని చెప్పి సీఏ గారు చెప్తున్నారు. నేను అదే నమ్ముతున్నాను. ఇటువంటి లేకుండా చాలా బాగా మీరు ముందు ముందు ఈ గ్రామానికి మంచి పేరు తేవాలని. దుబ్బాక ఒక విలేజ్ అనేది అంకాపూర్ చెప్పారు సారు. అంకాపూర్ అనేది హైదరాబాద్ ఉన్నా కూడా అంకాపూర్ అనే పేరు వినిపిస్తుంది. అంకాపూర్ బాగుంటుందట, రోడ్లు బాగుంటాయట, ఊర్లు బాగుంటాయట, అక్కడ అందరికి వెహికల్ ఉంటాయి, కార్లు ఉంటాయట, అక్కడ బాగా చికెన్ మంచిగా ఉంటుందట. ఇట్లా వింటాం ఒక ఊరి గురించి. హైదరాబాద్లో కూడా చాలా పాజిటివ్ ఉంటుంది, అంకాపూర్ చికెన్ అని పెట్టి గర్వంగా చెప్పుకుంటారు వాళ్ళు అక్కడ. అట్లనే రేపు దుబ్బాక విలేజ్ పేరు కూడా చెప్పాలి. ఇక్కడ ఏం ఫేమస్ తెలియదు నాకు, మిర్చి బజ్జి ఫేమస్ ఏం తెలియదు, కానీ చెప్తున్నాను దుబ్బాక కూడా మంచి పేరు సంపాదించాలా. అట్లా పట్టుదలతోనే ఒక విలేజ్ డెవలప్మెంట్ కమిటీ కానీ ఎవరైనా కానీ మన విలేజ్ని ఒక మంచి ఆదర్శప్రాయమైన ఒక పంచాయతీగా, ఇది మండల, ఇది గ్రామ పంచాయతీగా నిలపాలన్న పట్టుదల ప్రతి ఒక్క పిల్లలు ఉండాల. ఈ ఇంకా కొత్త కొత్త యూత్ ఉన్నారు, నాకు యూత్ కనిపిస్తలేరు, అందరు కూడా 40+ కనిపిస్తా ఉన్నారు. యూత్ ఇన్వాల్వ్ కావాలి. ఇట్లాంటి ప్రోగ్రామ్స్లో యూత్ ఇన్వాల్వ్ అయినప్పుడే వాళ్ళే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ముందుకు తీసుకెళ్తారు. ఇంకా వాళ్ళు చేయాలన్న తపన ఉంటుంది. ఇప్పుడు చెట్లు నాటే కార్యక్రమం వచ్చింది, చెట్లు నాటే కార్యక్రమం కానీ ఏదైనా కానీ ఒక గ్రామ పంచాయతీ నుంచి యూత్ అందరూ కూడా కలిసి మంచి మంచి ప్రోగ్రామ్ చేసి మళ్ళీ మళ్ళీ మమ్మల్ని పిలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.